Good morning, I'm Doctor Mallik అండి. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదామండి. ముఖ్యంగా ఏంటంటే gut friendly foods. Gut friendly foods అంటే ఏ ఆహారం తింటే మన నోటి నుంచి అన్నవాహిక, కడుపు, మొత్తం మన ఇంటెస్టిన్స్ అంటే మన పేగులు అవన్నీ హాయిగా ఉంటాయి. అంటే వాటి నుంచి బాగా అబ్జార్ప్షన్ అవుతుంది, పేగులు పాడవు, కడుపు పాడవదు, అన్నవాహిక పాడవదు, నోరు పాడవదు, మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ అంతా నార్మల్గా ఉంటుంది. ఏ ఫుడ్స్ తింటే ఏ ఫుడ్స్ తింటే అంటే ఏ ఫుడ్స్ తింటే మొత్తం డ్యామేజ్ అవుతుంది. అన్నిటికంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే బ్యాక్టీరియా బ్యాక్టీరియా గట్ బ్యాక్టీరియా అంటే మనకి నోటి నుంచి యానస్ వరకు దగ్గర దగ్గర ఒక ten to twelve feet intestine ఉంటుందండి. పెద్ద పొడుగైన మన అన్నవాహిక నుంచి కడుపు, దాని కింద చిన్న పేగులు, దాని కింద పెద్ద పేగులు, అది మొత్తం మనం చాలా పెద్ద ఇంటెస్టిన్. అసలు మొత్తం మన హెల్త్ అంతా డిపెండ్ అయ్యేది మన డైజెస్టివ్ సిస్టమ్, అంటే మొత్తం మన ట్రాక్ట్, డైజెస్టివ్ ట్రాక్ట్ అంటే నోటి నుంచి యానస్ వరకు మనం తిన్న దగ్గర నుంచి మోషన్ పాస్ చేసేంత వరకు ఉండే పెద్ద tube, that is intestines, gut ఏమైనా అనండి. ఫస్ట్ నోరు, తర్వాత అన్న అన్నవాహిక, తర్వాత కడుపు, తర్వాత చిన్న పేగులు, తర్వాత పెద్ద పేగులు, పెద్ద పేగులు చివరికి ఎండ్ అయ్యేది చివరికి మోషన్ పాస్ చేసే దగ్గర మాత్రమే. Twelve to thirteen feet, twelve to ten to thirteen feet, ten to thirteen feet. వీటిలో మనం ఏ ఆహారం తింటే అవి హాయిగా ఉంటాయి, బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. అది ఏమి తింటే అవి అబ్జార్బ్ చేసుకో. పైగా అంత ఇంపార్టెంట్ బ్యాక్టీరియా అంటే ఇంటెస్టైనల్ బ్యాక్టీరియల్ ఫ్లోరా. మొత్తం ఇప్పుడు అందరూ చెప్పేది ఒకటే, కడుపులో కనుక బ్యాక్టీరియా, కడుపులో పేగుల్లో కనుక మంచి బ్యాక్టీరియా ఉంటే, అంటే కొన్ని వేల జాతులు, కొన్ని కోట్లు, కొన్ని కోట్లు, కొన్ని వేల బ్యాక్టీరియా, కొన్ని కోట్ల బ్యాక్టీరియా, కొన్ని వేల జాతుల బ్యాక్టీరియా, కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఉంటాయండి కడుపులోను పేగుల్లోను. అవి కనుక హెల్దీగా ఉంటే, అవి కనుక హెల్దీగా ఉంటే మంచి బ్యాక్టీరియా అయితే అసలు మీకు ఏ జబ్బులు రావు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావు, ఏ జబ్బులు, sugar, B P, sugar, B P, thyroid, obesity, బరువు, విపరీతమైన బరువు, ఇవన్నీ కూడా రెగ్యులేట్ చేసేది ఇదే. నేను మొదటి నుంచి చెప్పేది ఒకటే, eighty percent diet, eighty percent diet, twenty percent exercise, twenty percent exercise. మన బాడీకి కావాల్సింది ఏంటంటే ఎనభై శాతం మీరు డైట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ట్వంటీ పర్సెంట్ అనేది మీరు ఈ ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. రోజుకి అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు సరిపోతుందండి ఎక్సర్సైజ్, కానీ డైట్ మాత్రం చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని ఫుడ్స్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. కొన్ని ఫుడ్స్ ఏవైతే తినకూడదు, ఏవి తినాలి, ఓకే, ఇవే వేటిని ముట్టుకోకూడదు, అది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, గట్ ఫ్రెండ్లీ ఫుడ్స్.
ఫస్ట్ ఏవైతే ముట్టుకోకూడదో వాటి గురించి కొంచెం మాట్లాడుకుందాం. Processed foods processed foods processed foods ఏం చేస్తాయంటే మొత్తం మన బ్యాక్టీరియాని మార్చేస్తాయండి. మన బ్యాక్టీరియా కడుపులో, ఇంటెస్టిన్లో, పేగుల్లో ఉండే బ్యాక్టీరియాని ఒక హె ఒక హెల్దీ బ్యాక్టీరియల్ స్ట్రక్చర్ని మొత్తం మార్చేస్తాయి ప్రాసెస్డ్ ఫుడ్స్. అసలు processed foods are not good for body at all. అసలు లోపలికి వెళ్ళకూడదు అవి. అవి ఏమిటి అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఏంటండి? బేకరీ ఫుడ్స్, ఆ మైదాలు, ఆ బేకరీ బేకరీ ఫుడ్స్, దాంతోపాటు బేకరీ ఫుడ్స్తో పాటు ప్యాకెట్లో వచ్చే చిప్స్. అసలు ప్యాకెట్స్లో ఏమొచ్చినా సరేనండి, ప్యాకెట్స్లో ఏమొచ్చినా సరే, అలాగే రకరకాల ప్యాకెట్స్లో వచ్చే ఫుడ్స్ ఏదైనా సరే, ప్యాకెటెడ్ ఫుడ్స్ ఏదైనా దాని మీద ఒక ఒక స్ట్రిప్ ఉంది, ప్యాకెట్ ఉంది, దాని మీద ఏదో కాగితం అంటించుంది అంటేనే అది ముట్టుకోకూడదు మనం. ప్యాకెట్స్లో వచ్చే ఏ ఫుడ్స్ వద్దండి, ప్యాకెట్స్లో వచ్చే ఏ ఫుడ్స్ వద్దు. ప్యాకేజ్డ్ ఫుడ్స్ ప్యాకేజ్డ్ ఫుడ్స్ అసలు వద్దు. బయటికి వెళ్ళి సూపర్ మార్కెట్లో పలానా బిస్కెట్లు కొన్నాం, పలానా చాక్లెట్లు కొన్నాం, లేకపోతే పలానా రకరకాలు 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 పిండి పదార్థాలు బోల్డని బిస్కెట్ టైప్లో దొరుకుతుంటాయి. ముఖ్యంగా బేకరీ ఫుడ్స్ వద్దండి, అసలు వద్దు. ప్యాకెట్స్లో దొరికే ఏ ఫుడ్స్ వద్దు. ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటారు, వాటిల్లో ఉండే ప్రిజర్వేటివ్స్ చాలా డేంజరస్ అండి. అవి డేంజరసే, ఆ ఫుడ్ డేంజరసే, దాంట్లో ఉండే ప్రిజర్వేటివ్స్ డేంజరసే. ప్రిజర్వేటివ్స్ అది సేమ్ ప్రిజర్వ్డ్ ఫుడ్స్ అసలు వద్దు, వాటిలో బోల్డ్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. పైగా ఆ ప్యాకెట్స్ బాటిల్డ్. ఇకపోతే నెక్స్ట్ డ్రింక్స్, డయట్ డ్రింక్స్ అస్సలు వద్దండి. వాటి నిండా షుగరే, వాటి నిండా షుగరే. షుగరు రకరకాల కెమికల్స్, షుగరు రకరకాల కెమికల్స్ లోపలికి వెళ్ళాయంటే ఆ గట్లో ఉండే బ్యాక్టీరియాని పూర్తిగా తగలేస్తాయి. ఇంకోటి మనకి మనకి పేగులో లైనింగ్ ఉంటుంది, మ్యూకోజా అంటారు దాన్ని, అది కూడా తగలడిపోతుంది. సో అక్కడి నుంచి మీకు తెలుసు, చాలామంది చెప్తున్నారు ఈ మధ్య లీకీ గట్ అని ఒక పదం చెప్తున్నారు. లీకీ గట్ అంటే లోపల ఉన్న మ్యూకోజా నుంచి బాగా అబ్జార్ప్షన్ ఉంటుందండి. మ్యూకోజా ఎప్పుడైతే దెబ్బతిందో, లోపల కడుపులో కానీ పేగుల్లో కానీ లోపల ఉన్న లైనింగ్ ఎప్పుడైతే దెబ్బతిందో దాన్ని లీకీ గట్ అంటారు. అంటే ఆ మ్యూకోజాలోంచే మ్యాక్సిమం అంత మైక్రో న్యూట్రియంట్స్ అంతా అబ్జార్బ్ అయ్యి. ఇంకో విషయం చాలా ఇంపార్టెంట్ చెప్పాల్సింది ఏంటంటే మన గట్ బ్యాక్టీరియా, మన గట్ అంటే మన పేగుల్లో ఉండే బ్యాక్టీరియా చాలా మంచి మంచి న్యూట్రియంట్స్ని, మైక్రో న్యూట్రియంట్స్ని అందిస్తాయి మన బాడీకి. అంటే వాటికి మన పేగుల్లో ఉండే బ్యాక్టీరియా బోల్డన్ని రసాయనిక క్రియల్లోనూ బోల్ బోల్డన్ని ఎంజైమాటిక్ ప్రాసెస్లోనూ పాల్గొంటాయి. చిన్న చిన్న మైక్రో న్యూట్రియంట్స్ నుంచి చిన్న చిన్న కెమికల్స్ కూడా రిలీజ్ చేస్తాయి. షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ రిలీజ్ చేస్తాయి. అవి కనుక లేకపోతే మన హెల్త్ అసలు దరిద్రంగా ఉంటుంది, వరస్ట్గా ఉంటుంది మన హెల్త్. అది ఇంపార్టెంట్. అంటే మన బాడీ మీద మన బాడీయే రియాక్ట్ అవుతుంది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఇన్ఫ్లమేషన్ అనే టాపిక్లో చెప్పాను. అంటే మన బాడీ మీద మన బాడీయే రియాక్ట్ అవ్వడం, అంటే మన బాడీకి మన బాడీయే యాంటీబాడీస్ తయారు చేయడం, ఇవన్నీ జరుగుతాయి. అందుకని కొంచెం వీటి ఇంకపోతే ఇంకో ఇంపార్టెంట్ అంటే కెఫీన్ ఇలాంటివి మాత్రం అసలు వద్దండి. కాఫీ వగేరా దాని నిండా కెఫీన్ ఉంటుంది, which is not good.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ధాన్యాల్ని ధాన్యాల్లా తీసుకోవాలి అంటారు. అంటే ఒక ధాన్యం తీసుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిల్లెట్స్ మిల్లెట్స్ తీసుకున్నాం, లేకపోతే గోధుమలు తీసుకుందాం, లేకపోతే రైస్ తీసుకుందాం. రైస్ని అన్పాలిష్డ్ అంటే ఒకవేళ కనుక రైస్ తినకుండా ఉండలేను అనుకుంటే మాత్రం కంప్లీట్లీ అన్పాలిష్డ్ రైస్కి వెళ్ళాలండి. దంపుడు బియ్యం అంటారు, దాంట్లో కూడా మంచి క్వాలిటీ చూడండి. వీలైనంత వరకు పాలిష్ చేయండి ఏదైనా పర్వాలేదు, అన్పాలిష్డ్. ఇంకోటి ఈ ఈ ఫ్లోర్ అంటే ఈ గోధుమ పిండి, వరి పిండి, అలాగే మైదా ఇలాంటివి వాడకండి. పిండి అసలు పనికిరాదు మన బాడీకి, మన కడుపుకి, మన పేగులకి పిండి అసలు పనికిరాదు. పిండి అనేది కుదరదు. వెళ్తే మొత్తం హోల్ గ్రెయిన్ లోపలికి వెళ్ళాలి. అంటే మొత్తం గింజ, బియ్యం గింజ కానీ, గోధుమ గింజ కానీ, మిల్లెట్స్ కానీ గింజలు గింజలుగా లోపలికి వెళ్ళాలి తప్ప పొడి చేసి పిండి చేసి వేస్తానంటే కుదరదు. అది వెల్ అది లోపలికి వెళ్ళినా మీకు పనికిరాదు. దానివల్ల చాలా హార్మ్ఫుల్ థింగ్స్ ఉంటాయి, బ్యాక్టీరియా డ్యామేజ్ అవుతాయి. ఇంకోటి అబ్జార్ప్షన్ చాలా ఫాస్ట్గా అయిపోయి షుగర్ తొందరగా రిలీజ్ అయిపోతుంది. పిండి మాత్రం వద్దు. పిండితో పాటు రొట్టెలు చేస్తాను అలాంటివి వద్దండి. చపాతీలు అలాంటివి కొంతకాలం అవాయిడ్ చేయండి. మీరు హోల్ గ్రెయిన్, మొత్తం గ్రెయిన్ ఉడకబెట్టుకుని తినాల్సిందే తప్ప ఈ దాన్ని దాన్ని పొడి చేసి తిందాం. మిల్లెట్స్ కూడా చాలామంది పొడి చేసి దాన్ని ఏదో దోశ చేసి దాన్ని అది చేసి ఇచ్చేసి వద్దండి. మిల్లెట్స్ని మిల్లెట్స్లా తినండి. అలాగే ఒకవేళ రైస్ దంపుడు బియ్యం లాంటిది ఏమైనా తినాలని, అది కాదు తప్ప ఇంకోటి తినలేను, రైస్ తప్ప ఇంకోటి తినలేను అనుకుంటే దంపుడు బియ్యం లాంటిది తినండి. మళ్ళీ పొడి చేసి బియ్యపు పిండి అలాంటిది వద్దు. అలాగే గోధుమ కూడా పిండి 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 చేయకండి. అంటే దాన్ని చపాతీ అలాంటివి కాదు, గోధుమ కావలిస్తే గోధుమలా ఉడకబెట్టుకోండి. సాధ్యమైనంత వరకు మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోండి. ఎందుకంటే nine to twelve percent fibre అండి, nine to twelve percent fibre మిల్లెట్స్లో ఉన్న అడ్వాంటేజ్ అంటే చిన్న చిన్న గింజలు what and nine to twelve percent. మళ్ళీ ఇది వాటిని పొడి చేసేయకండి, మిల్లెట్స్ని పొడి చేసేయకండి, వద్దు, మిల్లెట్ మిల్లెట్లానే తినండి. So nine to twelve percent fibre ఉన్న మిల్లెట్స్ లాంటివి తింటే లోపల హెల్దీ బ్యాక్టీరియా ఉంటాయి, హెల్దీ గట్ తయారవుతుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. అసలు బాడీ మీకు ఒబీసిటీ వచ్చే అవకాశమే లేదు. రకరకాల రకరకాల కీళ్ళవాతాలు వగైరా వగైరా రాకుండా ఉంటాయి. ఎస్ఎల్ఈ వగైరా కొల్లాజెన్ డిసీజెస్ అవి ఏమీ రావు. అది నెంబర్ టూ. ఇకపోతే milk and milk products, milk and milk products అవి కూడా ఏమంత మంచివి కాదండి. మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ కూడా అంత మంచివి కావు. ఒక్కటే ఏంటంటే రోజుకు ఒక కప్పు కర్డ్ తీసుకోవచ్చు, లేదా బటర్ మిల్క్ రోజుకు రెండు గ్లాసులు మూడు గ్లాసులు పల్చటి బటర్ మిల్క్ తాగొచ్చు. ఎందుకంటే ఒంటికి లాక్టోబాసిల్లస్ కూడా important. So except butter milk and little curd, మిగతా మిల్క్ ప్రోడక్ట్స్ ఏవి కూడా అంత మంచివి కావు. ఎందుకంటే మనకు వచ్చే మిల్క్ అంతా కూడా ఫ్యాట్ తీసేసి వస్తుంది, అంటే స్కిమ్డ్ మిల్క్ అంటారు. అందువల్ల అది గట్ ఫ్రెండ్లీ కాదు, గట్ ఫ్రెండ్లీ కాదు. మిల్క్ ఎంత అవాయిడ్ చేస్తే అంత అవాయిడ్ చేయండి.
బటర్ మిల్క్, బటర్ మిల్క్ కానీ కొద్దిగా రోజుకింత one or two cups small cups curd కానీ, లేకపోతే మంచిగా రోజు రోజుకు రెండు మూడు సార్లు బటర్ మిల్క్ కానీ తీసుకోండి, లాక్టోబాసిల్లస్ వస్తుంది. ఇకపోతే వెజిటబుల్ సీడ్ ఆయిల్స్, ఆయిల్స్ గురించి చెప్పాలండి. ఆయిల్స్ బయట ప్యాకెట్స్లో కానీ బయట బాటిల్స్లో కానీ వచ్చే ఆయిల్స్ ముట్టుకోకండి. బయట షాపుల్లో ఓ ఇది ఇది సన్ఫ్లవర్ ఆయిల్, ఇది సాఫ్లవర్ ఆయిల్, ఇది సన్ఫ్లవర్ ఆయిల్, రకరకాల ఆయిల్స్తో, అంటే ముఖ్యంగా వెజిటబుల్ ఆయిల్, సీడ్ ఆయిల్ అని దొరుకుతూ ఉంటాయండి. అంటే ఈ బయట దొరికే గ్రౌండ్ నట్ ఆయిల్, ఈ తిల్ ఆయిల్, ఇన్ని ఇవన్నీ ఉంటాయి, నువ్వుల నూనె, అవన్నీ కూడా వద్దండి. ఎందుకంటే దాని నిండా మినరల్సే, దాని నిండా మినరల్సే. బయట దొరికే వద్దు. మీరు చక్కగా గానుగ నూనెలు వాడండి, ఘీ వాడచ్చు, ఘీ వాడచ్చు చక్కగా. మీరు ఎంతైనా సరే చక్కగా నెయ్యి వాడచ్చు, కొ కొబ్బరి నూనె వాడచ్చు, నెయ్యి వాడచ్చు, కొబ్బరి నూనె వాడచ్చు. ఇకపోతే ఈ ఈ నట్ ఆయిల్స్ అంటే ఫర్ గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ, అంటే వేరుశెనగ నూనె కానీ, లేకపోతే నువ్వుల నూనె కానీ, చక్కగా మీరు గానుగలో పట్టించిన నూనెలు మాత్రమే వాడండి. గానుగలో పట్టించుకున్న నూనెలు మాత్రమే వాడండి. ప్యాకెట్స్లో వచ్చేవి, ఈ ఈ ప్లాస్టిక్ ప్యాకెట్స్లో వచ్చేవి, ఇంకోటి ప్లాస్టిక్ బాటిల్స్లో కొని బయట కొనుక్కునే నూనెలు ఏమీ వద్దండి. వాటి నిండా మినరల్స్ ఉంటాయి, వాటి అవన్నీ మినరల్ ఆయిల్స్ వద్దండి. క్యాన్సర్స్ కూడా వస్తాయి. అదే కాకుండా అవన్నీ గట్ ఫ్రెండ్లీ కాదు అది. ఇకపోతే చక్కెర ముట్టుకోకండి, బయట పారేయండి. చక్కెర అసలు ముట్టుకోకండి, ఇంట్లోంచి బయట పారేయండి. ఇకపోతే జాగరి, జాగరి అంటే మనకి చెప్పాను కదండి ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను. అంటే ఈ మనకి మన బెల్లం, బెల్లం కూడా ఏది కేవలం బెల్లం, ఏం బెల్లం తీసుకుందాం మనం, కేవలం మన అదే తాటి బెల్లం కానీ ఈత బెల్లం కానీ, తాటి బెల్లం అయినా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. అంతేగాని ఈ మామూలుగా మనకి చెరుకు నుంచి వచ్చే బెల్లం అసలు వద్దండి. మామూలుగా మన ఇళ్లల్లో దొరికే బెల్లం అంతా చెరుకు నుంచి వచ్చే బెల్లమే. అది అనకాపల్లి బెల్లం అవనండి, ఏ బెల్లం అవనండి, బురుగు పెల్లి బెల్లం అవనండి, ఏదైనా సరే అదంతా చెరుకు నుంచి వస్తుంది. చెరుకు నుంచి వచ్చే బెల్లం వద్దు. చక్కగా కావలిస్తే కొద్దిగా కొద్ది స్మాల్ క్వాంటిటీస్లో మీరు చక్కగా మీరు ఇది వాడచ్చు. మన మనకి తాటికల్లు, తాటి తాటి చెట్టు నుంచి వచ్చే బెల్లం కానీ, తాటి బెల్లం కానీ, ఈత బెల్లం కానీ అంటారు. తాటి బెల్లం మనకి బాగా దొరుకుతుంది, అది కొద్దిగా వాడచ్చు. అదే ఏదైనా విపరీతంగా వాడకూడదు. ఇకపోతే ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్ ముట్టుకోకండి. ఎందుకంటే పల్ప్ అంతా తీసేస్తారు, పల్ప్ అంతా తీసేస్తారు. ఫ్రూట్ జ్యూసెస్ ముట్టుకోకండి. మీరు ఫ్రూట్ని ఫ్రూట్ లాగే తినండి. ఒక ఫ్రూట్, ఒక పండు ఉంటే పండుని పండులాగే తినండి, అంతే తప్ప పండు తినటం వలన ఎంత అడ్వాంటేజ్ అంటే దాని నిండా బ్యాక్టీరియా ఉంటాయి. పండు రోజుకొక పండు, రోజుకొక పండు మాత్రం కంపల్సరీగా తినండి. ఏదో ఒక పండు రోజుకొక పండు కంపల్సరీగా తినండి, దాని నిండా బ్యాక్టీరియా ఉంటాయి. ఎందుకంటే అది పండుతుంది కదా, ఫర్మెంట్ అవుతుంది కదా, అందుకని అంటే అది ప్యూట్రిఫై అవుతుంది కదా, అందువలన అది ఎప్పుడైతే పండిందో దాని నిండా యూస్ఫుల్ బ్యాక్టీరియా ఉంటాయి కంపల్సరీ. ఇకపోతే ఇవన్నీ కంపల్సరీ. ఇకపోతే సరే ఇవేముంది, ప్రాసెస్డ్ ఫుడ్స్ వద్దు, ప్రిజర్వ్డ్ ఫుడ్స్ వద్దు, డ్రింక్స్ వద్దు, ఈ కెఫీను నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చాలామంది బియ్యం పిండి, మైదా పిండి, గోధుమ పిండి ఇవి వద్దండి. అసలు పిండి అనేది వద్దు. చక్కగా గింజలు, గింజలతో మాత్రమే ఏది ఏది చేసినా ఫుల్ గ్రెయిన్ వాడండి. ఫుల్ గ్రెయిన్ గింజ గింజగా వాడండి తప్ప పొడి మాత్రం వాడద్దు. ఇకపోతే మిల్క్, వెజిటబుల్ సీడ్ ఆయిల్స్ వద్దాం. అసలు వెజిటబుల్ సీడ్ ఆయిల్స్ బయట దొరికే వద్దు, గానుగ నూనెలు మాత్రమే. ఇకపోతే షుగర్ జగ్గి, ఫ్రూట్ జ్యూసెస్ వద్దన్నాను. ఏమి తినచ్చు అంటే మామూలుగా వెజిటబుల్ వెజిటబుల్ సలాడ్స్ అయితే మీరు ఎంతైనా తినచ్చండి. They are very gut friendly vegetable salads. ఇకపోతే nuts, fruits okay in limited quantity. Nuts ఎంతైనా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ ఇన్ లిమిటెడ్ క్వాంటిటీ. ఇకపోతే హోల్ గ్రెయిన్స్, హోల్ గ్రెయిన్స్ అంటే మొత్తం మొత్తం గ్రెయిన్, మొత్తం గ్రెయిన్ అంటే అదే సిరిధాన్యాలు కానీ బియ్యం, గోధుమ ఏదైనా సరే అన్పాలిష్డ్, అన్పాలిష్డ్. కానీ వీలైనంత వరకు ఈ బియ్యం కానీ గోధుమ కానీ ఎంత తగ్గిస్తే అంత మంచిది. దాని బదులు చక్కగా మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోండి. చిన్న గింజ, దాని చుట్టూ బోళంత fibre, nine to twelve percent fibre. ఎటువంటి జబ్బులు తిరిగి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయి. ఎటువంటి జబ్బులైనా మళ్ళీ నార్మల్ అయిపోతాయి. మీ బాడీ మీకే తేడాలు ఇస్తుంది. ఆరు నెలలు వాడి చూడండి, మీకే తేడా. మిల్లెట్స్ వాడండి ఆరు నెలలు, మీకే తేడా తెలుస్తుంది. ఇకపోతే ఇంట్లో తయారు చేసే మన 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 ఊళ్ళో తయారు చేసే vegetable oils, I mean sorry, ఈ మామూలుగా మనకి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ మన మన ఊళ్ళో మన అదే వీటి వీటినంతా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు కదా, సో అవి compulsory. So be cautious about this. Pulses అంటే పల్సెస్ అంటే ఇప్పుడు మనకి మినుములు, శనగలు, పెసలు ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు మిల్లెట్స్ ఎంత ఇంపార్టెంటో మిల్లెట్స్ ఎంత ఇంపార్టెంటో మినుములు, శనగలు, పెసలు ఇలాంటివన్నీ, కందులు ఇవన్నీ కూడా ఇవేంటి వాటి చుట్టూ ఫైబర్తో పాటు తీసుకోవాలి. మళ్ళీ అన్నీ పీకేసేయకూడదు. దాని చుట్టూ మళ్ళీ మనం మేము పెసరపప్పు తింటాం, మేము పె శనగపప్పు తింటాం, అది కాదు. కంప్లీట్గా శనగ గుళ్ళు లేకపోతే పెసర గుళ్ళు, గుళ్ళు మాత్రమే with cover, with cover. So పైన ఫైబర్ ఉండాలి, పైన ఫైబర్ ఉండాలి. సో పెసలు, శనగలు ఇవన్నీ పల్సెస్ అంటాం. అవి చాలా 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 ఇంపార్టెంట్ డైట్లో. అసలు బెస్ట్ ఏంటంటే నేను ఈ మధ్య చేస్తున్నది ఏంటంటే పొద్దున్నే మిల్లెట్ చద్దన్నం, మిల్లెట్ చద్దన్నం ముందు రోజు రాత్రి చక్కగా మిల్లెట్స్ వండేసుకుని పొద్దున్నే మిల్లెట్ చద్దన్నం తింటున్నాను. అంటే రాత్రి వండేసిన మిల్లెట్స్ని పొద్దున్నే ఏడు ఏడున్నర కల్లా తినేస్తున్నాను. దాంట్లో కొంచెం కర్డ్, కొద్దిగా మాగాయో తొక్కు పచ్చడి వేసుకుని, చాలా ఇంపార్టెంట్ పికిల్, రోజు మన ఇంట్లో తయారు చేసిన పచ్చడి అంటే ఈ పికిల్స్, తొక్కు పచ్చడో, మాగాయో, ఆవకాయో ఏదో ఒకటి, నిమ్మకాయో, ఈ ఉసిరికాయో ఏదో ఒకటి. సో రోజు పికిల్ కంపల్సరీ, దాని నిండా హెల్దీ బ్యాక్టీరియా ఉంటాయి. ఇకపోతే ముందు రోజు రాత్రి వండిన మిల్లెట్లో ముందు రోజు రాత్రి తొమ్మిది కల్లా వండేసి పెట్టేసుకుని పొద్దున తొమ్మిదిలో పొద్దున ఏడు, ఏడున్నర, ఎనిమిది కల్లా మిల్లెట్ చద్దన్నం కనుక మీరు బ్రేక్ఫాస్ట్గా చేస్తే కడుపు నిండా హెల్దీ బ్యాక్టీరియా, కడుపు నిండా హెల్దీ బ్యాక్టీరియా, అది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మీరు పొద్దున్న నేను హెల్దీ బ్యాక్టీరియా కోసం ఫర్మెంటెడ్ మిల్లెట్స్ తింటున్నానండి, అంటే చద్దన్నం తింటున్నాను, మిల్లెట్ చద్దన్నం తింటున్నాను. మధ్యాహ్నం మామూలుగా మిల్లెట్ డైట్, మామూలుగా మిల్లెట్ డైట్. రాత్రి చక్కగా ఈ శనగగుళ్ళు, పెసరగుళ్ళు, అంటే ఇవి పెసలు, శనగలు ఇలాంటివి ఏదో ఒకటి ఏదో ఒకటి చక్కగా మా వాళ్ళు పొగిచిస్తారు. ఒక ఒక పెద్ద కప్పు నిండా చక్కగా పొగిచి పెడతారు, చక్కగా తింటామని. సో ఏంటంటే మీరు ఎంతగా మిల్లెట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారో అంత అంతే ఇంపార్టెంట్ పెసలు, శనగలు. ఎందుకంటే వీటి నిండా ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీను కార్బోహైడ్రేట్ సమపాళలో ఉంటుంది. ఫైబరు ఫైబరు ప్రోటీను కార్బోహైడ్రేట్ సమపాళలో ఉండేవి పల్సెస్, పల్సెస్లో సమపాళలో ఉంటాయి. అందుకని pulses are very very important. శనగలు, పెసలు, కందులు, ఇంకా ఇవన్నీ ఇలాంటి పల్సెస్ పల్సెస్ కంపల్సరీగా ఉండాలండి. చక్కగా నైట్ డైట్ మీరు ఇది పొగిచి తింటూ ఉంటే మీకు అసలు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అనేవి రావు, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. Millets in the morning, night చక్కగా పల్సెస్, నైట్ చక్కగా పల్సెస్ అంటే ఈ శనగలు, పెసలు ఇలాంటివి అనమాట, కందులు ఇలాంటివి శుభ్రంగా ఉడికించుకుని, అంటే శుభ్రంగా నానబెట్టి పొగుచుకుని తినటమే, ఇది best. This is the diet. కంపల్సరీగా మీరు చద్దన్నం మాత్రం అలవాటు చేసుకోండి. పొద్దున్నే రాత్రి వండేసిన మిల్లెట్స్ని పొద్దున్నే తినేస్తూ ఉండండి. దాంట్లో కొంచెం మాగాయి, ఇంత పెసర కర్డ్ వేసుకోండి, ఒక రెండు చెంచాలు కర్డ్ వేసుకుంటే చాలు, కొంత మాగాయి కలిపేసుకుని తినేయడమే. This is దీని దీనివల్ల చక్కటి బ్యాక్టీరియా. మనం డయాబెటీస్ గురించి ఎక్కువ మాట్లాడుకున్నామండి. డయాబెటీస్ గురించి ఎప్పుడు మాట్లాడుకున్నాం? ఇండియాలో థర్టీ పర్సెంట్ డయాబెటిక్స్, ఇండియాలో thirty percent are diabetics, but rest of the thirty percent are pre diabetics. So thirty percent మనం పదిలో మూడు ముగ్గురు కనుక షుగర్తో బాధపడుతుంటే మిగతా ముగ్గురు నలుగురు ప్రీ డయాబెటీస్ అంటారు. What is pre diabetes అంటే? ప్రీ డయాబెటీస్ అంటే ఏం లేదు, ఇన్సులిన్ చాలా ఎక్కువగా ఉంటుంది, షుగర్ మాత్రం కంట్రోల్లో ఉంటుంది. అంటే బాడీ ఇన్సులిన్ బాగా ఎక్కువగా ఉంటుంది, హైపర్ ఇన్సులినిజం అంటాం. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవ్వలేదు ఇంకా, ఇన్సులిన్ చాలా హైగా ఉంటుంది బాడీలో, బట్ షుగర్స్ are normal. దీన్ని ప్రీ డయాబెటీస్ అంటాం. సో ఇన్సులిన్ బాగా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏదో ఒక స్టేజ్లో మెల్లగా షుగర్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు మెల్లగా షుగర్ పేషెంట్లే, వీళ్ళు షుగర్ పేషెంట్లే, కానీ ఇంకా షుగర్స్ పెరగలేదు. ముందు ఇన్సులిన్ పెరిగింది, ఫస్ట్ ఇన్సులిన్ పెరుగుతుంది, తర్వాత షుగర్లోకి వెళ్తుంది. అందువలన డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ సపరేట్ కాదండి. డయాబెటీస్ ఎంత డేంజరసో ప్రీ డయాబెటీస్ కూడా అంతే డేంజర్. అందుకని డయాబెటీస్ని ఎంత సీరియస్గా తీసుకోవాలో ప్రీ డయాబెటీస్ కూడా అంతే సీరియస్గా తీసుకోవాలి. సో ఏంటి, మీరు డయాబెటీస్కి ఎటువంటి ఫుడ్ అయితే తీసుకుంటున్నారో ప్రీ డయాబెటీస్ కూడా అలాగే తీసుకోవాలి. అంటే ప్రీ డయాబెటీస్ ఒక్కొక్కసారి హెచ్బిఏవన్సీలో కనిపించకపోవచ్చు, ఎందుకంటే షుగర్ లెవెల్స్ బాగానే ఉంటున్నాయి, బాగా ఇన్సులిన్ ఎక్కువైపోయింది బాడీలో, విపరీతంగా ఇన్సులిన్ పెరిగిపోయి బాడీలో డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతోంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతోంది. కానీ ఇక్కడ మనం